అసలు congress కూని మొత్తం మీద రేవంత్ చర్యలతో హస్తం పార్టీ విలవిల, వలస నేతలతో పాత కాపులకు చెక్. టీ congress పై ప్రభుత్వంపై టీ congress పై ప్రభుత్వంపై ఆధిపత్యాన్ని నిలబెట్టుకునే దిశగా రేవంత్ అడుగులు. మొత్తం మీద పట్టు కోల్పోతున్నా, ఇక నాకు భయం అవుతుంది, బుగులైతుంది, ఈ పట్టు కోల్పోతున్నా అనేది అర్థమైంది. నన్ను ప్రశ్నించేటోళ్ళు, నాకు ఎదురు చెప్పేటోళ్ళు ఎవరన్నా ఉంటే నాకే థ్రెట్టు, నాకే ఆపద అని చెప్పేసి ఒక అంశానికి వచ్చి, ఒక ఆలోచనకు వచ్చి, ఆ ఆలోచన మీద ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేపుతా ఉన్నారు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనకు ప్రధానంగా అర్థమవుతున్న ముచ్చట, కనబడుతున్న ముచ్చట. ఈ అంశాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇక నిలబెట్టుకునే దిశగా రేవంత్ అడుగుల ఆధిపత్యాన్ని, టీ congress పై ప్రభుత్వంపై ఆధిపత్యాన్ని నిలబెట్టుకునేందుకు రేవంత్ రెడ్డి అడుగులు. పిసిసి చీఫ్ మంత్రివర్గ విస్తరణలో తన వాళ్ళు పదవిని పదిలించుకునే పదిలిపరుచుకునే దిశగా పావులు, పాత congress లీడర్లను పంపించే ప్లాన్, మెజార్టీ ఉన్న బలం కోసం వెంపర్లాట, పార్టీలో చేరికలపై తన టీందే నిర్ణయం, గత టీడీపీ సహచరులపైనే ప్రధాన దృష్టి, congress జిల్లా నేతలకు చెప్పకుండానే డిప్యూటీ సీఎంకు అరకొర సమాచారమే అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఆయనకు ఒక భయం అయితే పట్టుకున్నది అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది. ప్రభుత్వం మీద, వాళ్ళ నాయకుల మీద పట్టు ఆ పట్టు కోల్పోకుండా ఉండేదందుకు, ప్రభుత్వం మీద ఆధిపత్యాన్ని కొనసాగించేటందుకు, అట్లనే టీ congress మీద ఆధిపత్యాన్ని కొనసాగించేటందుకు కనీసం వాళ్ళ జిల్లా నాయకులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా తన టీం నిర్ణయాలే, ఏదైతే టీం ఉంటుందో మళ్ళీ వేరే మూడో కన్నుకు కూడా తెలియదు, ఆ టీం నిర్ణయం తీసుకొని మొత్తం మీద జీవన్ రెడ్డికి చెక్ పెట్టాలంటే ఆ జగిత్యాల నుంచి సంజయ్ కుమార్ను మన దాంట్లో చేర్పించుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చి, ఏదైతే వ్యతిరేకత మొదలైంది కదా, వ్యతిరేకించిండు కదా రేవంత్ రెడ్డి అవకాశవాది, పోచారం అవకాశవాది, కావాల్సిన అంత ఎమ్మెల్యేలను వేరే పార్టీల నుంచి మన పార్టీలో చేర్పించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పిండు జీవన్ రెడ్డి. మొత్తం తెల్లారిగాక మర్నాడు జీవన్ రెడ్డికి పొగ, జీవన్ రెడ్డికి చెక్ పెట్టే ప్రయత్నము రేవంత్ రెడ్డి చేసిండు, కనీసం జీవన్ రెడ్డికి ఇన్ఫర్మేషన్ లేకుండా. రైట్, ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. ఇక ఇది దృశ్యం. cm revanth reddy సమక్షంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ congress పార్టీలో చేరిండ్రు. ఆయన మెడలో సీఎం పార్టీ కండువా కప్పినప్పుడు ఒకవైపు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మరోవైపు సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి నిలుస్తున్నారు. ఈ చేరికతో సంబంధం లేని నిజామాబాద్కు చెందిన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆ సమయంలో అక్కడికి వెళ్లడంతో మీరు కూడా రండి అని మంత్రి పొంగులేటి పిలవడంతో వచ్చి నిలుచున్నారు. ఉండాల్సిన దృశ్యం ఇది, ఇదేమో దృశ్యము, ఇది మనకు కనబడ్డది. ఇది ఉండాల్సిన దృశ్యం ఏంటంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన brs ఎమ్మెల్యే సంజయ్ కుమార్ congress తీర్థం పుచ్చుకుంటున్నప్పుడు ఆ జిల్లాకు చెందిన సీనియర్ నేతలు మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్తో పాటు మాజీ మంత్రి, సీనియర్ నేత, ప్రస్తుత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అక్కడ ఉండాలి.
జగిత్యాల నియోజకవర్గం congress అభ్యర్థి జీవన్ రెడ్డి పైన brs తరపున సంజయ్ కుమార్ గెలుపొందిండ్రు. ఇక్కడ మనం చూడొచ్చు. వాస్తవానికి ఎమ్మెల్యే సంజయ్ congress తీర్థం పుచ్చుకునే సమాచారం ఆ జిల్లాకు చెందిన మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ ఇద్దరికీ తెలియదట. జగిత్యాల నియోజకవర్గంలో congress కు పెద్ద దిక్కుగా ఉన్న మాజీ మంత్రి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి కనీసం సమాచారం లేదు. ఆయనను తీవ్ర మనస్తాపానికి గురి చేసింది కూడా ఇదే. ఆ తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో జీవన్ రెడ్డి కన్నీళ్లు పెట్టుకున్న సందర్భం మొదటిసారి అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. బి congress అభ్యర్థిగా నిలబడ్డాడు జీవన్ రెడ్డి. నిలబడ్డప్పుడు ఏమైంది, సంజయ్ కుమార్ మీద సంజయ్ కుమార్ గెలిచిండు. అక్కడ మనం చూడొచ్చు. మొత్తం మీద ఆ ఇక్కడ congress అభ్యర్థి జీవన్ రెడ్డి మీదనే సంజయ్ కుమార్ గెలిచిండ్రు. మరి తన మీద తనను ఓడగొట్టిన ఆయన మీదనే ఓడగొట్టిన ఆయననే brs పార్టీలోకి చేర్చుకున్నారు. సరే, మనకు కనబడ్డ దృష్టి ఏమైంది, వేం నరేందర్ రెడ్డి, అట్లనే ఇటు పోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మహబూ మహబాద్కు చెందిన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆ సమయంలో అక్కడికి పోయినరట ఏదో పనితోని. ఇక మీరు కూడా రండి అని చెప్పేసి అక్కడ. కానీ ఉండాల్సిన వాళ్ళు ఎవరు, శ్రీధర్ బాబు ఉండాలి, పొన్నం ప్రభాకర్ ఉండాలి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు. అక్కడ పార్టీ సీనియర్ నాయకుడు ఎవరైతే పార్టీకి ఒక పట్టుకొమ్మలాగా ఉన్నాడు జీవన్ రెడ్డి, ఆ సందర్భంలో వాళ్ళు అక్కడ ఉండాలి. కానీ వాళ్ళు ఎవరు లేకుండా వేం నరేందర్ రెడ్డి, అట్లనే సలహాదారు వాళ్ళ దోస్తు, అట్లనే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళ సమక్షంలో పార్టీ కండువా కప్పిండ్రు. ఇక జీవన్ రెడ్డికి పొగా కరీంనగర్ congress లో రేవంత్ చిచ్చు, జీవన్ రెడ్డిని వదిలించుకునే స్కెచ్, విఫల నేతగా ముద్ర వేసి పంపే ప్లాన్, సంజయ్ కి కండువా అందుకేనా? రేవంత్ తీరుపై congress శ్రేణులు ఆగ్రహం, జగిత్యాలలో ఆందోళన, రాజీనామాకు సిద్ధమైన జీవన్ రెడ్డి, జగిత్యాలకు మంత్రి దుద్దిల్లా నేతలు కొనసాగుతున్న బుజ్జగింపులు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. జీవన్ రెడ్డి సీనియర్ నేత, ఆయనకు హామీ ఇచ్చే స్థాయిలో మేము లేము, మంత్రి శ్రీధర్ బాబు వ్యాఖ్య. ఇది కథ అన్నట్టు మొత్తం మీద. పార్టీకి నాకేం సంబంధం, నా నలభై ఏళ్ల సీనియారిటీ కూడా ప్రియారిటీ ఇవ్వలేరు, కనీసం ఒక్క ముచ్చట చెప్పలేదు అని చెప్పేసి జీవన్ రెడ్డి కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు మనం చూసిన. కొన్ని కొన్ని సందర్భాలల్లా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు జీవన్ రెడ్డి, ఒప్పుకోవచ్చు ఆ విషయంలో. జీవన్ రెడ్డి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, ముఖం మీద గుద్దినట్టే మాట్లాడతాడు, అది వాళ్ళకు నచ్చది. పోచారం శ్రీనివాసరెడ్డిని చేర్పించుకున్నప్పుడు ఇప్పుడు ఏమంటారు, అసమర్థ నేతగా ముద్రేసి బయటకు పంపించాలనే ప్లాన్ వేసిర్రు, స్కెచ్ చేసిర్రు, జీవన్ రెడ్డికి పొగబెట్టిరని ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. ఒకవేళ జీవన్ రెడ్డికి ప్రియారిటీ ఇచ్చేది ఉంటే ఈ పర్సన్ మన దాంట్లో చేర్పించుకుంటున్నాం, ఈ కార్యక్రమంలో నువ్వు ఉండాలి, హాజరు కావాలి అని చెప్పేసి చిన్న ఇన్ఫర్మేషన్. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదట. ఇది రేవంత్ రెడ్డి కథ, ఇది రేవంత్ రెడ్డి పోతున్న తీరు. అసలు ఇప్పుడు congress లో ఉన్న పరిస్థితులు చూస్తే అసలైన congress నాయకులు బాధపడాల్సిన సిచ్యువేషన్, అసలైన congress జెండా భుజాల మీద మోసినలు బాధపడాల్సిన సిచ్యువేషన్, ఏడవాల్సిన పరిస్థితి, కంటనీరు పెట్టుకోవాల్సిన పరిస్థితి అని చెప్పేసి కంటనీరు పెట్టుకున్నాడు జీవన్ రెడ్డి. ఆ వార్త ఇక్కడ చూస్తా ఉన్నాం మనం.